అండ్ ఈ ట్రైలర్ లాంచ్కి, ఈ సినిమా ట్రైలర్ లాంచ్కి సీజన్ వన్ నుంచి సీజన్ సెవెన్ వరకు అందరినీ ఒక గ్రూప్గా క్రియేట్ చేసి ఆ గ్రూప్లో నుంచి చాలామంది ఈవెంట్కి రావడం జరిగింది.
ఉమ్. ఉమ్. అవును
కానీ ఎందుకు నీ ఒక్క సీజన్లో నుంచే ఓన్లీ ఒక్కళ్ళు వచ్చినట్టున్నారు సీజన్ నుంచి, మీ సీజన్ నుంచి
అవును, ఎవరు వచ్చారు నా సీజన్ నుంచి అప్పుడు?
ఎవరో వచ్చారు, ఒక్కళ్ళు వచ్చారు వాళ్ళు కూడా. మహబూబ్,
మహబూబ్ గారు వచ్చిండు కదా.
అవినాష్ ఆల్రెడీ సినిమాలో ఉన్నాడు కాబట్టి వచ్చాడు.
అవును,
మిగతా వాళ్ళు ఎందుకు రాలేదు అనేది క్వశ్చన్.
ఏమో అందరినైతే పిలిచిన. హర్యానా వేరే దగ్గర ఉంది, ఇక్కడ లేదు. ఇంకా మోనల్ ఇక్కడ కూడా ఉండదు, ఆమె కూడా ఎక్కడో ఉంటుంది. సుజాత ఫీవర్ అని చెప్పేసి ఫోటో కూడా పెట్టింది. ఇంకా మాస్టర్ కూడా వస్తా అని చెప్పేసి ఆయన, అరే నీకేం కావాలన్నా నేను చేస్తారా, నిన్న పని ఉండే అది ఇది అని చెప్పేసి అన్నారు. కొంతమంది పనులు ఉన్నాయని చెప్పేసి అన్నారు తప్ప <clears throat> Noel అన్న కూడా ఇక్కడ లేడు, వై వైజాగ్లో షూట్లో ఉన్నాడు, ఫోటో పెట్టిండు. సో ప్రూఫ్తో సహా పెట్టిర్రు అందరూ. <clears throat> ఇప్పుడు నేను అందరు సీజన్లో ఎయిటీన్ మెంబర్స్కి నేను ఫోన్ చేయ చేయలేదు అప్పుడు. <clears throat> మనకు అందరికీ మెసేజ్లు పెట్టుకుని ఒక్కొక్కరు చూసుకోండి, ఫాలోఅప్ చేసుకోండి. ఎందుకంటే నూట పది మంది నేను ఫోన్ చేసి ఫాలోఅప్ చేసుకోలేను కాబట్టి అట్లా నేను ఇది చేస్తాను.
బట్ మిగతా వాళ్ళందరూ వేరు, మీ సీజన్ అట్లీస్ట్ రావాలి కదా అనేది నా క్వశ్చన్.
ఏ ఎందుకు రాలేదు ఇక నాకేం తెలియదు. వాళ్ళు నిజం పనులు ఉండే, నాకైతే వీళ్ళందరూ అయితే మెసేజ్లు పెట్టిర్రు. నాకు ఒకసారి పేర్లు గుర్తు నా సీజన్లో. హారిక ఏమో వాళ్ళ ఇల్లు షిఫ్ట్ చేసింది, అక్కడ ఉండే ఆమె.
లాస్ట్ యొక్క
అదే లాస్ట్ ఎక్క డైరెక్ట్ చెప్పింది, నేను రాను సోహెల్ అని చెప్పేసి చెప్పింది.
ఎందుకు?
నేను రాలేను సోహెల్ ఏమనుకోకు అని అన్నది. ఎందుకంటే నేను రీజన్ అడగలే, రాలేను అనగానే లైట్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకా
అఖిల్
అఖిల్ అయితే నాతో డైరెక్ట్గా వాడు sorry I'm not in a I'm not in a state of mind to talk to you ఏదో పెట్టిండు. సో సరే డన్ ఇక వాడి.
ఎందుకు మళ్ళీ ఏమైంది మీ ఇద్దరికి? రీసెంట్గా కూడా మాట్లాడుకున్నారు కదా ఏదో ఈవెంట్లో, కాలేజ్ ఈవెంట్లో కలిసి.
నేనైతే లాస్ట్ ఒకసారి కాలేజ్ ఈవెంట్లో కలిసిన ధనుష్, కాలేజ్ ఈవెంట్లో కలిసినప్పుడు నేను లాస్ట్ టైము అరే ఇద్దరం కలిసి పోదాంరా ఎటన్నా లంచ్కి వెళ్దాం పదరా అని చెప్పేసి చెప్పిన. లేదు నాకు పని ఉన్నది, నేను ఇంటికి వెళ్ళాలి అది ఇది అని చెప్పేసి అన్నాడు. ఇక కట్ చేస్తే వాడు ఇంటికి వెళ్ళలే, వాడు ఇక్కడ ఏదో రూమ్ ఉండే వాడికి ఇక్కడ, సో అక్కడ అక్కడికి వెళ్ళిపోయినాడు. సో నాకు ఫోటోలో స్టోరీ చూసినప్పుడు నేను చూసుకున్నా, సర్లే ఇక వాడు ఎందుకు అన్కంఫర్ట్ ఫీల్ అవుతాడు ఎందుకు అని చెప్పేసి ఇంకా నేను లైట్ చేసాను. తర్వాత మళ్ళీ ఫోన్లు చేస్తే లిఫ్ట్ చేయలే. నేను చేసిన నేను చేసిన రోజులు నేను అందరికి కనపడాయి కదా ఇవన్నీ, నేను ఫోన్ చేసిన లిఫ్ట్ చేయలే. మళ్ళీ చేసిన మొన్న కట్ అసలు లిఫ్ట్ చేయలే. లాస్ట్ ఒక మెసేజ్ పెట్టిండు, నేను మాట్లాడాలి నాకు నాకు ఒక నేను ఒక్క నాకు నన్ను వదిలేసేయి, నాకు I'm not in state of mind to talk to you, all the very best to all of you అని చెప్పేసి టేక్ కేర్ అని చెప్పి పెట్టేసిండు. నేను ఏం చేయాలి దానికి, నేనేం చేయాలి బ్రో?